చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఖమ్మం నగరంలోని అరవై డివిజన్ల నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని, నా పేరు వంటికొమ్ము శ్రీనివాసరెడ్డి, నేను నాలుగో డివిజన్ అండి. నాలుగో డివిజను మాకు పార్టీలో ఏమి పదవులు లేవులే కానీ ప్రధానమైన భూమికి పోషించాం. గతంలో ఒకసారి పోటీ చేశాం. అట్లాగే మిత్రుడు వరద నరసింహరావు గారు పంతొమ్మిదవ డివిజన్, ఒకసారి లేచి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అన్న మజీద్ భాయ్ కుర్రా మాధవరావు గారు రెండో డివిజన్, రెండో డివిజన్ పార్టీ కార్యదర్శి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి. పెద్దలు మందర వెంకటేశ్వరరావు గారు పన్నెండో డివిజన్, అలాగే కొదుమూరు జగన్నాథం గారు పన్నెండో డివిజన్, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మాజీ కార్యదర్శి గారు సముద్రాల రాజేశ్వరి గారు, అట్లాగే తొట్టి ఉపేంద్ర గారు. అమ్మ నువ్వు కూడా ముందుకు రా, నువ్వు మహిళలు ముగ్గురే, ముగ్గురు ముందు కూర్చోండి. జిల్లా మున్నూరు కాపు జిల్లా మహిళా కార్యదర్శి పడాల సరిత గారు, వైఎస్ఆర్ కాలనీ. బూర్ల పుల్లారావు గారు ఇరవై తొమ్మిదో డివిజన్. మీరు పరిచయం కండి. సింగ శ్రీనివాస్ గారు,
నా పేరు నాగరాజ్ అండి, పద్దెనిమిదవ డివిజన్.
నా పేరు నాగుల్ మీరా, ఇరవై ఒకటవ డివిజన్.
నా పేరు బండారి నాగేశ్వరరావు, ఐదో డివిజన్.
వల్లూరు తిరుపతిరావు, ఇరవై ఏడో డివిజన్.
కంచెర దయాకర్, నాలుగో డివిజన్.
నర్రా ఎల్లయ్య గారు రెండో డివిజన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ప్లస్ కంటెస్టెడ్ కార్పొరేటర్. అలాగే కొత్తపల్లి అప్పారావు గారు నాలుగో డివిజన్, అయినాల శ్రీనివాస్ గారు వారి డివిజన్ చెప్పండి, పద్దెనిమిదో డివిజన్. అలాగే కుమ్మరి వెంకటేశ్వర్లు గారు సీనియర్ నాయకులు ఇరవై ఏడో డివిజన్. అట్లే చాలామంది పెద్దలు ఇంకా చాలామంది వచ్చారు. వారికి మైక్ పంపిస్తాను, దయచేసి చెప్పండి అందరూ. ఉద్దేశించి పెద్దలు ఈ కార్యక్రమాన్ని అందరినీ సమన్వయం చేసి ఒక మంచి ఆలోచనతో మనం ముందుకెళ్దామని చెప్పి మా అందరికీ స్ఫూర్తినిచ్చి ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి పెద్దలు పులిపాటి ప్రసాద్ గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాను.
పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ కార్యక్రమానికి మాతో పాటుగా వచ్చిన మా సహచరులందరికీ ముందుగా నమస్కారం. ఇప్పుడు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని యొక్క ప్రాధాన్యత, విశిష్టత ఎందుకు పెట్టామో దాని గురించి డాక్టర్ పులిపాటి గారు సవివరంగా వివరించారు. ఈ జిల్లాలో ప్రధానంగా ఖమ్మం జిల్లాకు వస్తే వ్యవసాయ రంగం ప్రధానమైంది. తర్వాత అత్యంత పేదవారికి ఎక్కువ మందికి ఉపాధిని కల్పిస్తున్నటువంటి అంశం గ్రానైట్ పరిశ్రమ. ఇవి రెండు తప్ప ఇంకా పోతే భద్రాద్రి జిల్లాలో సింగరేణి పరిశ్రమలు ఉన్నాయి. కానీ నిరుద్యోగ నిరుద్యోగ యువత వేలాది మంది ఈ జిల్లాలో ఉన్నారు. ఆ ఉద్యోగాలు కల్పించడానికి, ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవసరమైనటువంటి మౌలిక వసతులు ఇంతవరకు సమకూర్చబడలేదు. ఈ జిల్లాలో ఎంత అభివృద్ధి చెందిందన్నా రోడ్లు బాగైనాయి, లైట్లు బాగైనాయి, రోడ్లు ఎడల్పైనాయి, పెద్ద పెద్ద కార్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, పార్కులు వచ్చినాయి, చెరువులు వచ్చినాయి. కానీ ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి అవసరమైనటువంటి పరిశ్రమలు కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఇతరత్ర ఇంకా కంపెనీలు, IT కంపెనీలు కానీ ఇంకా ఇలాంటి ఏమి ఇక్కడ ఎక్కువగా డెవలప్ కాలే, ఒకటో రెండో వచ్చినాయి. కానీ ఇప్పుడు వ్యవసాయ రంగం నుంచి ఎక్కువగా యువత పట్టణాల వైపు నెట్టివేయబడతా ఉన్నారు. ఇప్పటికే ఇప్పటికే చాలామంది పల్లెటూళ్ళు ఖాళీ అయిపోయి ఆటో కార్మికులుగా, రిక్షా కార్మికులుగా, అనేక రంగాల్లో పొట్ట చేత పట్టుకొని సుతారి కార్మికులుగా, బిల్డింగ్ వర్కర్స్గా, షాప్ ఎంప్లాయీస్గా అనేక మంది ఈ జిల్లా ప్రధాన కేంద్రాలకు వచ్చి తమ జీవితాన్ని నిలబుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో ఇప్పటి వరకు ఉన్నటువంటి మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండి మనం ఒక రిప్రజెంటేషన్ చేయాలన్నా లేకపోతే ఒక ప్రభుత్వాధికారి దగ్గరికి పోవాలన్నా మీరు టీఆర్ఎస్ పార్టీ కానీ ముద్ర వేసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదం లేకుండా అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, వామపక్షాలు కానివ్వండి, లేకపోతే ఇంకా మరేదైనా సంఘాల దగ్గరికైనా వెళ్ళాలంటే ఖమ్మం జిల్లా అభివృద్ధి డెమోక్రటిక్ ఫోరం పేరుతో వెళ్తే ఎవరైనా మమ్మల్ని స్వీకరించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అనేక మందికి విస్తారమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అనేక మంది ఈ మన తెలంగాణ ఉద్యమం రాకముందు వామపక్ష ఉద్యమాల్లో పనిచేసినటువంటి వరదా నరసింహారావు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పాతకాలంలో జనసంఘ్ బీజేపీలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. పులిపాటి గారు లాంటి వారు ఎన్టీ రామారావుకి కుడిభుజం లాగా ఎన్టీ రామారావు గారి పక్కన తిరిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత వీరంతా చెల్లా చెదరైపోయి టీఆర్ఎస్ బీఆర్ఎస్ దాంట్లో చేరిపోయి ఉన్నారు. తదనంతరం ఇప్పుడున్న పరిస్థితుల్లో లైక్ మైండెడ్ పీపుల్గా ఒకే మానసిక మానసిక పరిపక్వత కలిగినటువంటి వ్యక్తులుగా ఈ జిల్లాకి చేతనైనంత మొత్తం ఈ జిల్లానేదో ఎడమ చేతి నుంచి కుడి చేతి వైపుకి, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపు చేసి మొత్తం అభివృద్ధి చేస్తామని చెప్పటంలే. కానీ మన దృష్టికి వచ్చినటువంటి మాకు సంబంధం ఉన్నటువంటి వాటికి మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి ఏదో ఒక మేరకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈ జిల్లా అభివృద్ధిలో ఉడతాభక్తిగా మా చేతనైనంత సాయం చేయడం కోసం మేము కూడా వీళ్లతో కలిసి పనిచేయాలని ఒక ఫోరంగా ఏర్పడి ఈ ఫోరం ద్వారా ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, మాకు రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ అన్నా కోపము లేదు, ఏ రాజకీయ పార్టీ అన్నా మిత్రత్వం లేదు, అందరూ సమానమే. రాజకీయాల్ని సమానంగా భావించి అందరితో ఈ జిల్లాని అభివృద్ధి చేయడం కోసం చేయి చేయి కలిపి పోవటానికి అవసరమైతే పోరాటాలకు కూడా సిద్ధమై పోరాటాలకు కూడా సిద్ధమై ఈ జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేయడానికి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రజాస్వామ్య వేదిక కృషి చేస్తుందని, అందుకోసం చేసేటటువంటి కృషిలో పాత్రికేయ మిత్రులుగా మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించి మేము ఏ కార్యక్రమాలు చేసినా వాటిని ఎక్స్ప్లోర్ చేయడం ద్వారా ఈ ప్రజల్లో విస్తారమైనటువంటి ప్రాచుర్యాన్ని కల్పించి ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికి మీ ద్వారా మాకు అవకాశం కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
బీఆర్ఎస్ పార్టీకి సెలవు. ఈ సెలవు సమావేశానికి అధ్యక్షత వహించిన మా పులిపాటి ప్రసాద్ అన్నకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకంగా ఇక్కడికి వచ్చినటువంటి మన కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ ఈ సభ ముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సార్, ఇప్పటి వరకు పెద్దలు చెప్పారు. సార్, గతంలో నేను కమ్యూనిస్ట్ పార్టీగా ఒక సుదీర్ఘంగా ఇరవై సంవత్సరాలు సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా వైజ్గా ఈ జిల్లాలో పనిచేసినటువంటి చరిత్ర మాకుంది. దానిలో భాగంగానే ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో భాగంగా మా సాంబశివరావు గారి నాయకత్వాన, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడు జిల్లా వ్యాప్తంగా నేను జిల్లా ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కోసం మేము త్యాగ జిల్లా వైజ్గా ఎన్నో పాదయాత్రలు చేసినటువంటి చరిత్ర ఈ జిల్లాలో ఉంది. అందులో భాగంగానే ఆనాడు తెలంగాణ రా సాయుధ పోరాటంలో ఈ తెలంగాణ తెలంగాణ ఉద్యమం కోసం, ప్రత్యేక తెలంగాణ కోసం ఈనాడు ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది త్యాగమూర్తుల స్ఫూర్తే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ అనేదాన్ని తీసుకొచ్చుకోవటం మనందరి కర గణనీయం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఆ యొక్క త్యాగాన్ని తొమ్మిది సంవత్సరాలు ఈ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ భావంతో ఎక్కడా గింత కనుమరుగు గింత ఇది లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకున్నటువంటి ప్రజలకి ఈరోజు కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు. ఇది అందరూ మనకు తెలిసిందే. కానీ ఏ ఒక్క రోజైనా మీరు పత్రికా మిత్రులు ఆలోచించండి, తెలంగాణ ఉద్యమంలో చచ్చిపోయిన వారికి కానీ, అమరులైన వారికి కానీ, ఏనాడైనా విద్యార్థులకు కానీ, ఏనాడైనా వీరి కుటుంబాల గురించి ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచించినటువంటి పరిస్థితి ఈరోజు కూడా లేదు. ఇది గమనించగలరు పత్రికా మిత్రులు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం అయినా ఈ ఆరు పథకాల్లో ఏది గ్యారంటీ లేదని చెప్పి మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారందరూ చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు మేము రెండు వేల అంటే పద్నాలుగు ఎలక్షన్లో మన అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ తరఫున ఎంపీగా ఇక్కడ గెలిచినటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. అదే క్రమంలో అన్న సీనన్నతోటి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి మారిన తర్వాత సీనన్న అడుగుజాడల్లో ఈ కమ్యూ ఈ బీఆర్ఎస్ పార్టీ వైఎస్ఆర్లో ఉన్నప్పుడు సీనన్న అడుగుజాడలు నడిచినాం. సీనన్న అడుగుజాడలతోటే ఆనాడున్న పరిణామాలను బట్టి మన శ్రీనివాసరెడ్డి గారు అడుగుజాడల్లో బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితి ఆనాడు ఉంది.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో కష్టాల్లో సుఖాల్లో పార్టీని నమ్ముకొని పార్టీతోటే ప్రయాణం చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి నాయకులదందరూ ఉంది. ఆనాడు ఎన్నో శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఆ పరిస్థితులలో కూడా మేమందరం భాగస్వామ్యమే అయినప్పటికీ మేము కొన్ని కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక భావాలు ఇవాళ ఎన్నో పథకాలు ఇవాళ మీ అందరూ తెలుసు. ఇవాళ రైతు బంధు అని చెప్పి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టుబడిదారు వర్గాలకి దానధర్మం పెట్టినటువంటి చరిత్ర మనందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ రైతు బంధు ఎన్ని ఇవాళ పేదోడు ఐదు ఎకరాలు ఉన్నోడికి యాభై వేలు వస్తే దరిదాపు వందల ఎకరాలు ఇవాళ ఉన్న జిల్లాలలో ఉన్నటువంటి భూస్వాములు తీసుకున్నటువంటి చరిత్ర తెలంగాణ పార్టీలో మనం చూసాం. ఇవన్నీ కూడా మేము పార్టీలో ఉండి లేవనెత్తలేదు. కా కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో మేము గత ఎలక్షన్లో అంతకుముందు ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసుకుంటూ నేను గతంలో నా వైఎస్ఆర్ పార్టీగా పద పదహారో డివిజన్లో పోటీ చేశాను. అదేవిధంగా మొన్న బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే పంతొమ్మిదో డివిజన్లో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి పరిస్థితి నాకు ఏర్పడ్డది. అదే బీఆర్ఎస్ పార్టీ గుర్తించి పోటీ చేస్తే ఇవాళ నేను సామాన్యంగా ఒక కార్పొరేట్ స్థితిలో ఉండేది. కొన్ని పరిస్థితుల వల్ల నన్ను సీనన్న నుంచి పక్కకు వచ్చి అజయ్ గారి ఆధ్వర్యంలో నడిచినాం. కొన్ని కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోయారు. సరే, ఏదేమైనా ఈ రోజు వరకు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగి గతం ఈ రోజు నుంచి ఈ పథకాలైనా ఏదైనా సరే అందరూ ఐకమత్యంగా ఉన్నాం. ఈరోజు మాకు ఉన్న పరిణామాలు ప్రజా ప్రజా ఉద్యమంలో భాగస్వాములు కావాలి, ఈ పార్టీలో ఉంటే ప్రజా ఉద్యమాల్ని మనం లేవనెత్తలేమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మొత్తం ప్రజా ఉద్యమాలు కార్మికులందరికీ ఏదైతే ఈ ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటాయో దాని పట్ల ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మొత్తం ఒక పొరం పేరుతోటి ప్రయాణం చేద్దామనే ఒక ఆలోచనతోటి మేము అందరం బీఆర్ఎస్ పార్టీకి ఈ రోజు నుంచి సెలవు చెప్పడం జరుగుతూ ఉంది. భవిష్యత్ కాలంలో కూడా మేము చేసేటువంటి కాలచర్య కాలచరణ అదేవిధంగా ప్రయాణాన్ని మీరందరూ కూడా మమ్మల్ని దీ ఇచ్చేసి రాబోయే కష్టసుఖాలలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకి ఏదైతే పదహారు డివిజన్లు ఈ ఖమ్మం ఖమ్మం నగరంలో ఉన్నాయో ఈ నగరంలో డివిజన్లు అందరూ కూడా దాదాపు వందలాదిగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసే దశలో ఉన్నారు. భవిష్యత్తు కాలంలో కూడా ఇంకా కొంతమంది కార్పొరేటర్లు అందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీకి సెలవు సెలవు రాజీనామా చేసే పరిస్థితులు కూడా వచ్చినాయి. ఏదేమైనా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ యొక్క ఆరు పథకాల్లో ఇచ్చిన గ్యారంటీలో ఏ ఒక్కటి ఏదైనా మేము మేము ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్గా మేము కమ్యూనిస్ట్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు మేము సంతోషించింది ఏంటంటే ఆయన మొట్టమొదటిసారిగా ఉద్యమకారులకి ఏదైతే ఎంతమంది అయితే ఈ తెలంగాణ పోరాటం కోసం నా ఇబ్బంది పడి వాళ్ళు అమరులైన వాళ్ళ కుటుంబాలకి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలనే ఒక ఆంక్షతోటి ఆ ఆంక్షను మేము మరణి సు సుజా ఆహ్వానిస్తూ ఆ మాట తొమ్మిది నెలలు తొమ్మిదేళ్ళు చేసిన కేసీఆర్ గారు కూడా ఏనాడు ఆ మాట చెప్పలేదని చెప్పి బాధాకరంగా ఈ కే రేవంత్ రెడ్డి గారు ఈ ఏదైతే ఈ ఉద్యమకారులకి ఏదో భర్తీ ఉడతా ఇస్తా అనే ఒక నినాదంతో ఉన్నదాన్ని మేము శిరస ఆహ్వానిస్తూ దాన్ని వర్ణిస్తూ భవిష్యత్ కాలం నంది మేమందరం కలిసికట్టుగా ఈ ప్రయాణం చేస్తామని ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు మీ.
రాజీనామా చేయాల్సిన పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని ఎందుకు నిర్ణయించుకున్నామంటే, గత తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్గానో బీఆర్ఎస్గానో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడం జరిగింది. సరే, గతంలో ఆ ప్రభుత్వంలో ఉండి ఆ ప్రభుత్వ పెద్దలు ఏమేమి హామీలు ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు అనేది మనందరం చూసాం. ముఖ్యంగా ప్రజలు ఈ రోజున ప్రభుత్వాన్ని మార్చాలి, ఒక మార్పు రావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. జరిగి అరవై రోజులు కాకపోయినా కనీసం మూడో రోజు నుంచే ఈ పథకాలు ఏమైనాయి, ఆ పథకాలు ఏమైనాయి, ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళు పెట్టినటువంటి, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు ఏవైతున్నాయో వాటిని క్రమ క్రమ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ వస్తున్నప్పుడు వాటిని స్వాగతించాల్సింది పోయి, గతంలో తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉండి వారు సంపూర్ణంగా చేయలేకపోయినా చేయటానికి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తుల్ని, పెద్దల్ని, ఆ ప్రభుత్వాన్ని ఆబాస్పాలు చేయటం, ఆరు నెలల్లో కూలిపోద్ది అది ఇదని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతోటి ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని ఎవరు కూల్చినా అది ప్రజలు క్షమించరు. ప్రజాస్వామ్యంగా మనం ఓట్లేస్తే గెలిచినటువంటి ఎమ్మెల్యేలని డబ్బులు పెట్టి కొనుగోలు చేసే సంస్కృతి కానివ్వండి, ఇవన్నీ కూడా మాకు మంచిగా అనిపించలేదు. పోతే మన జిల్లా విషయానికి వస్తే మన జిల్లాలో కూడా మీ పాత్రికేయ మిత్రులు నిన్నటి వరకు కొన్ని వాస్తవాలు రాసుకుంటూ వస్తున్నారు. ఆ వాస్తవాలు మీరు రాసేంత వరకు మాకు తెలియని పరిస్థితి. ఎందుకంటే చాలా చాలా అవకతవకలు ప్రతిరోజు పేపర్లో రాస్తూ ఉన్నారు. ఇన్ని జరిగినాయా, ఇన్ని కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగిందా, ఇంత జరిగిందా అని మేము ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి, ప్రజలకు మేము సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మేము ఆ మనస్తాపంతో రాజీనామా చేసి స్వచ్ఛందంగా ప్రస్తుతానికి మనం ఏ పార్టీ జోలికి పోకుండా ఖమ్మం జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఖమ్మం జిల్లాని ఎవరైతే ఏ ప్రభుత్వం అయినా ఏ వ్యక్తి అయినా ఎవరైతే అభివృద్ధి చేయడానికి నిస్వార్థంగా పనిచేస్తారో అట్టి వారికి మనం మద్దతిద్దాం, మనం ఒక డెమోక్రటిక్ డెవలప్మెంట్ ఫోరంగా మనం ముందుకు సాగుదామని చెప్పి పెద్దలు పులిపాటి గారు నిర్ణయించిన మీదట మేమందరం వారిని స్వాగతిస్తూ ఈ రోజున రాజీనామా చేసి ప్రశాంతంగా ఉండి మా కార్యక్రమాలు మేము నిర్వహించుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దయచేసి మీరందరూ వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా ఇచ్చింది.
రాష్ట్ర అధ్యక్షుడికి కూడా ఇచ్చింది.
మాది ఇరవై ఏడో డివిజన్, తిరుపతిరావు నా పేరు. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా టీఆర్ఎస్లోనే ఉన్నాము. కనుక ఒక ఉద్యమ పార్టీలో ఉండి కూడా మేమేమీ సాధించలేకపోయాము. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు, ఇంకా ఎంతమందో మామూలుగా నిరుద్యోగులు ఉన్నారు. పిల్లల ఉద్యోగ విషయంలో వాళ్ళకి group one, group two, group three మామూలుగా ఇలాంటి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వటం, ఏదో ఒక తీరులో మామూలుగా దాన్ని లీక్ చేయటం, దాన్ని కోర్టుకు వెళ్ళటం, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఈ ప్రభుత్వం మీద మాకు చాలా ఇబ్బందికరంగా అనిపించి కనుక అందుకు ఈరోజు ఈ రాజీనామా చేయటం జరుగుతున్నది. ధన్యవాదాలు.